మనం ఎన్నో గుర్తించాం, అమ్మా నాన్నని గుర్తించాం, భూమి ఆకాశాలను గుర్తించాం, పగలు రాత్రులను గుర్తించాం. మనకి పప్పుకి ఉప్పుకి తేడా తెలుసు, ఉప్పుకి కర్పూరానికి తేడా తెలుసు, అవునా కదా? మనం ఏదైనా సరే అన్నీ గుర్తించాం. మనకు ఒక మెదడుంది, మనకు ఒక పేరుంది, మనకు ఒక ఇంటి పేరుందని గుర్తించాం, మనం మనుషులు అని కూడా గుర్తించాం. కానీ మనల్ని సృష్టించిన వాడు ఎవరు అనేది మనం గుర్తించామా? ఎంతమంది తెలుసండి? మనల్ని భూమండలం మీద భూమి ఆకాశాలని ఇసుకరేణువు నుంచి మహాపర్వతం వరకు, నీటి చుక్క నుంచి మహాసముద్రం వరకు, భూమి నుంచి ఆకాశం వరకు, చిన్న గడ్డి మొక్క నుంచి మహావృక్షం వరకు ఇదంతా సృష్టించిన వాడు ఒకే ఒక్క దైవం. ఆయనే మనల్ని సృష్టించాడు అని ఎంతమందికి తెలుసండి? ఇక్కడ తెలిసినా వినకుండా అహంకారానికి అశ్రద్ధకి లోనై ఈడేంది నాకు చెప్పేది, ఏనేంది నాకు చెప్పేది, ఆయనేంది నాకు చెప్పేది అని గర్వానికి లోనై తలబిరుసుతనంతో చెవుల దగ్గరకు వచ్చిన మాటను కూడా చెవు లోపలికి పోకుండా అహంకారం అనేటటువంటి ఒక గోడ చెవు కట్టుకుంటే వారిని దేవుడు కూడా బాగు చేయలేడు.